Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఇంటి ముందు గుమ్మడికాయ ఎందుకు కడతారో మీకు తెలుసా? మామూలుగా ఇల్లు, వ్యాపార స్థలాలలో గుమ్మడికాయ కడుతూ ఉంటారు. దిష్టి తగలకూడదనే ఉద్దేశంతో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను వేలాడదీస్తారు. గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే ఆ ఇంటికి కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు విశ్వసిస్తుంటారు. ఇంటికి దిష్టి మొదలు ఇంట్లో ఎలాంటి దోషాలు ఉన్నా గుమ్మడికాయ దూరం చేస్తుందని చాలామంది విశ్వసిస్తుంటారు. అలాగే ఇంటిపై ఉండే నరఘోష, నరదృష్టి వంటి అనేక దోషాలు నుంచి గుమ్మడికాయ రక్షిస్తుందని హిందువులు చెబుతున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ వేలాడదీయడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందట. ఇంటి ముందు వేలాడదీసే గుమ్మడికాయ పాడవకుండా చూసుకోవాలని చెబుతున్నారు. ఒకవేళ ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ త్వరగా కుళ్ళిపోతే ఆ ఇంటిపై నరదృష్టి ఎక్కువగా ఉందని నమ్ముతారు. అయితే ఇంటి ముందు గుమ్మడికాయను వేలాడదీసే సమయంలో కొన్ని రకాల జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. మనలో చాలామంది గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీసే ముందు కడుగుతుంటారు. అయితే ఇది మంచి పద్ధతి కాదని చెబుతున్నారు. చాలామంది గుమ్మడికాయను నీటితో కడిగి దానికి కుంకుమ, పసుపు వంటివి పెడుతుంటారు. అయితే ఇలా కడగటం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. గుమ్మడికాయను కడగడం వల్ల దానికి ఉండే పాజిటివ్ ఎనర్జీ పోతుందట. అందుకే గుమ్మడికాయను నేరుగా కుంకుమ, పసుపు పెట్టి ఇంటి ముందు వేలాడదీయాలని సూచిస్తున్నారు. అలాగే గుమ్మడికాయ కట్టే విధానంలో కూడా కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. గుమ్మడికాయ తొడిమ లేకుండా కడితే ఎలాంటి ప్రయోజనం ఉండదట. ఇలాంటి గుమ్మడికాయ కట్టినా కూడా ప్రయోజనం ఉండదని చెబుతున్నారు. దీనివల్ల దానికి ఉండే శక్తులన్నీ పోతాయట. అందుకే గుమ్మడికాయ కట్టడం వలన లాభాలు ఉండాలంటే ఖచ్చితంగా దానికి తొడిమ ఉండేలా చూసుకోవాలని పండితులు చెబుతున్నారు. గుమ్మడికాయను తొడిమ కిందికి ఉండేలా కడితే కూడా ప్రయోజనం ఉండదని అంటున్నారు. దీనివల్ల గుమ్మడికాయ నుంచి నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి పోతుందట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.